Rajesh గారు నమస్తే అండి.
నమస్కారం.
chandrababu naidu గారు ఇరవై తొమ్మిదేళ్ళు అవుతుంది, ఇరవై తొమ్మిదేళ్ళు కంప్లీట్ అయింది. ఫస్ట్ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఫస్ట్న. అంటే ఇవాళకి ఇరవై తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో ఆయన దాదాపు పదిహేను ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇంకో పదిహేను ఏళ్ల పాటు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. ఈ మధ్యకాలంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు చాలా ఆటుపోట్లను తట్టుకొని పార్టీని నిలబెట్టారు. పార్టీ వాళ్ళ ప్రాంతీయ పార్టీ నిలబెట్టడం అంటే అధికారం లేనప్పుడు చాలా కష్టం. మనం టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని చూస్తూ ఉన్నాం. ఆ పార్టీ బీజేపీలో విలీనం అవుతుందని, మొత్తం కాంగ్రెస్లోకి వెళ్ళిపోతారని ఓడిపోయిన ఆరు నెలలకే ఆ ప్రచారం వచ్చింది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి కూడా రేపు అంతే ఉండొచ్చు. మనం ఎక్కడంటే తమిళనాడులో చూసాం, ప్రతిపక్షంలో కూడా ప్రాంతీయ పార్టీలు సర్వైవ్ కావటం. సో ఇప్పుడు chandrababu naidu గారు ఆ రోజున ముఖ్యమంత్రి అయిన సందర్భంలో చాలా ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నాయి. ఎన్టీఆర్కి ఒక చరిష్మా ఉంది ప్రజల్లో. అలాంటి ఎన్టీఆర్ని కొట్టేసి వచ్చారు అనే ఒక నెగిటివ్ ఫీలింగ్ని అధిగమించి ఆయన విజయవంతంగా తీసుకొచ్చారు. ఆయన ప్రస్థానం మీద మీ విశ్లేషణ చెప్తారా?
chandrababu naidu గారి రాజకీయ ప్రస్థానం అనేది వాస్తవంగా పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో ఇరవై ఎనిమిది సంవత్సరాల యువకుడుగా ఆయన మొట్టమొదటిసారి చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికవటంతో ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైన ముప్పై సంవత్సరాల యువకుడిగా ఆయన మొట్టమొదటిగా మంత్రిగా బాధ్యతలు చేపట్టిన, అంటే దాదాపుగా నలభై ఆరు సంవత్సరాల క్రితం చట్టసభకి ఎన్నికవటం ద్వారా ఇప్పుడు దేశంలో ఉన్న చాలామంది రాజకీయ నాయకుల కన్నా కూడా ఆయన రాజకీయాల్లో చాలా సుదీర్ఘ ప్రస్థానం కొనసాగించినట్టుగానే లెక్కేసుకోవాలి. ఇంతటి సుదీర్ఘ అనుభవ నేపథ్యంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటి మీరు చెప్పినట్టుగానే ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఆయన ముఖ్యమంత్రిగా నలభై ఐదు సంవత్సరాల యువ ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పదవి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. వ్యక్తిగతంగా నాకు కూడా ఆ రోజుతో ఒక ప్రత్యేక అనుబంధం ఉంది. ఎందుకంటే హైదరాబాద్ రాజ్భవన్లో జరిగిన chandrababu naidu గారి ప్రమాణ స్వీకారానికి నేను కూడా వ్యక్తిగతంగా హాజరయ్యా. మా దగ్గర బంధువు, ఆ రోజు మా వేమూరు నియోజకవర్గం నుంచి శాసనసభ్యులుగా ప్రాతినిధ్యం వహిస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ద్వారా పాస్ దక్కడంతో, వివిఐపి పాస్ ఉండటంతో నేను కూడా రాజ్భవన్కి వెళ్ళడం జరిగింది.
ఆలపాటి
ఆ రోజు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాజ్భవన్ లాన్స్లో ఒక చిన్న డయాస్ ఏర్పాటు చేశారు. ఆ డయాస్ మీద మొట్టమొదటిగా అప్పుడు తెలుగు మహిళా అధ్యక్షురాలుగా ఉన్న జయప్రద గారు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, హరికృష్ణ గారు, చివరిగా chandrababu naidu గారు, నలుగురు ఆ డయాస్ మీద నిలబడ్డారు. ఆ నిలబడ్డప్పుడు అప్పుడే ప్రమాణ స్వీకారం పూర్తయింది. గ్రూప్ వన్ అధికారులు, పార్టీ సీనియర్ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కొత్తగా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన కీలక నాయకులందరూ కూడా chandrababu naidu గారిని అభినందించడానికి బొకేలతోటి బారుగా నిలబడితే, వరుసగట్టి నిలబడితే, నేను ఇరవై ఆరు సంవత్సరాల యువకుణ్ణి. నేను అప్పటికి మా గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా. నా ఏజీ మేబీ ఆ యంగ్స్టర్గా కొంచెం ఆ చురుకుదనంతో ఆ క్యూలో అందరికంటే ముందెళ్ళి జొరబడిపోయాను నేను. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన chandrababu naidu గారిని అభినందించిన మొట్టమొదట పాతిక ముప్పై మందిలో నేనున్నా. వారిని కలిసి ఆ నలుగురికి జయప్రద గారు నమస్కారం చేస్తున్నారు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఇట్లా చేతులు కట్టుకొని అందరినీ ఇట్లా తలలూపుతూ ఉన్నారు, హరికృష్ణ గారు అందరికీ షేక్ హ్యాండ్ ఇస్తూ ఉన్నారు, chandrababu naidu గారు ప్రతి ఒక్కరికి షేక్ హ్యాండ్ ఇచ్చి అభినందనలు తీసుకుంటూ ఉన్నారు. అలా chandrababu naidu గారిని ఆ ఏజ్లో వారికి షేక్ హ్యాండ్ ఇచ్చి అభినందించిన కొద్ది మంది, మొట్టమొదట కొద్ది మందిలో నేనున్నా. ఆనాటి నుంచి ఎస్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయి ముప్పై సంవత్సరాలకు అడుగు పెడుతున్నారు ఈ రోజుతో. అంటే వారి రాజకీయ ప్రస్థానం నాలుగున్నర దశాబ్దాలు దాటిన చట్టసభకి ఎన్నికై ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి మూడో దశాబ్దం పూర్తిగా వస్తుంది ఈ సంవత్సరంతో.
దశాబ్దం పూర్తిగా వస్తుంది. అవునవును.
మరి పాలకుడిగా ఆయన ఎటువంటి ప్రభావం చూపారు, అదే సందర్భంలో ఎటువంటి సవాళ్ళు అధిగమించారనేది కూడా ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా చాలా సమీపంగా మీరు, నేను అందరం చాలా నిశితంగా గమనిస్తూ వచ్చాం. ఒక రకంగా మాట్లాడుకుంటే ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు సాధించిన విజయాలకి తెలుగు సమాజం తిరిగి ఏమిచ్చిందనేది ఒకసారి చూసుకుంటే ఆయన శాపగ్రస్తుడనే చెప్పుకోవాలి. మనం ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ గారిని, బీహార్లో నితీష్ కుమార్ గారిని, వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ గారు లాంటి నాయకుల సరసన గమనించుకుంటే chandrababu naidu గారు సాధించిన విజయాలు చాలా ఎక్కువ.
ఎక్కువ. కానీ వాళ్ళకు వరుసగా అవకాశం ఇచ్చారు అక్కడ ప్రజలు, ఇక్కడ ఆంధ్రులు ఇవ్వాల.
కానీ అదే అదే చెప్పబోతున్నా, వారికి దక్కిన గౌరవ మర్యాదలు ఆదరణతో పోల్చి చూస్తే ఖచ్చితంగా chandrababu naidu గారు నూటికి నూరు పాళ్ళు శాపగ్రస్తుడే. ఆయనకి దక్కాల్సిన స్థాయి గౌరవం దక్కలేదు, ఆ స్థాయి విజయాలు దక్కలేదు అనేది వాస్తవం.
chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద చూపిన ప్రభావంతో ఆయన సాధించిన విజయాలు అంటే రాజకీయ విజయాలు కాదు, ముఖ్యమంత్రిగా ఆయన వల్ల నెలకొల్పబడ్డ సంస్థలు కానీ, ఆయన వల్ల కల్పించబడ్డ ఉపాధి అవకాశాలు కానీ, ఒక రకంగా ఒక సంస్కరణవాదిగా పెను మార్పులకు ఆయన కారకుడయ్యాడు. నో డౌట్ ఎన్టీ రామారావు గారు లాంటి ఒక గ్రేట్ పర్సనాలిటీని కాదు అని చెప్పని తన నాయకత్వాన్ని రుజువు చేసుకోవడానికి ఆయన వేరే మార్గాలు ఎంచుకోవటంలా ఎంచుకోలే. ఆ రోజున ఆయన ఎంచుకున్న ఏకైక మార్గం కష్టపడి పనిచేయటం, కష్టపడి పనిచేయటం.
హార్డ్ వర్క్ అంతే.
ఆ కష్టపడి పనిచేయటం ద్వారా సమాజంలో తన ముద్ర అనేది అంటే అభివృద్ధి ద్వారా మాత్రమే తప్ప వేరే షార్ట్ కట్స్ ఉండకూడదని చెప్పని నమ్మారు ఆయన.
ఇప్పుడు దానికి ప్రజామోదాన్ని కూడా పొందారు ఆయన.
అవును
ఎన్టీఆర్ లాంటి పర్సనాలిటీని దించేసి ఈయన అధికారంలోకి వచ్చాక మామూలుగా అయితే ప్రజల్లో వ్యతిరేకత రావడం ఇలాంటివన్నీ ఉంటాయి.
అవును అవును.
అంటే ఎమ్మెల్యేలు అంటే ఓకే వస్తారు, కానీ ప్రజామోదం పొందడం కష్టం కదా.
ఇప్పుడు పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇదే ఎన్టీ రామారావు గారిని నాదెండ్ల భాస్కరరావు గారి ద్వారా కాంగ్రెస్ పార్టీ, ఆ రోజు కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం పదవిచ్యుతిని చేయాలని చెప్పని ప్రయత్నం చేస్తే ఇందిరాగాంధీ గారు లాంటి నాయకుడు నాయకురాలు ఆ రోజున తన ప్రయోగాన్ని మళ్ళీ వెనక్కి రీకాల్ చేసుకొని రామారావు గారికి నెలనాటికే ముఖ్యమంత్రిగా బాధ్యతలు అప్పచెప్పాల్సిన పరిస్థితులు ప్రజలు సృష్టించారు ఆ రోజున.
అదే జనం తిరగబడ్డారు అస్సలు అది. అవును అవును,
కానీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో
అది లేదు, అది కనిపించలా.
కేవలం తొమ్మిది నెలల్లో ఆ రోజు ఎన్టీ రామారావు గారికి ఒక అప్రతిహత విజయం దక్కింది. ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఆ రోజు మిత్రపక్షాలుగా కమ్యూనిస్ట్ పార్టీలతో కలిపి పంతొమ్మిది వందల తొంభై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తే అప్పటి వరకు అధికారం చెలాయించిన కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కల.
అవును అవును
అంతటి అప్రతిహత విజయాన్ని కట్టబెట్టిన ఎన్టీ రామారావు గారిని కాదు అని చెప్పని శాసనసభ్యులు ఎన్టీ chandrababu naidu గారిని అటు పార్టీ బాధ్యతలు ఇటు ముఖ్యమంత్రి బాధ్యతలు రెండు అప్పచెప్పడం అంటే ఒక ప్రత్యేక పరిస్థితులు.
అవును
కానీ ప్రజల్లో నుంచి ఎన్టీ రామారావు గారు ఎనభై నాలుగు లాగానే మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళారు. కానీ ఆ ప్రజల నుంచి ఆ స్పందన ఎన్టీ రామారావు గారికి దక్కని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో మరి కొద్ది రోజుల్లోనే తొంభై ఆరు జనవరి పద్దెనిమిది ఎన్టీ రామారావు గారు కాలం చేశారు. అటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అధినేతగా ముఖ్యమంత్రిగా తన ముద్ర అనేది ఎంత వేగంగా ఆయన ప్రజల్లో బలమైన ముద్ర వేయగలిగారు అని అంటే, chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే నాటికి ఉమ్మడి రాష్ట్రంలో కేవలం అంటే కేవలం ముప్పై ఎనిమిది ఇంజనీరింగ్ కాలేజీలు ఉండి వాటి సంఖ్యని మూడు వందల యాభై కాలేజీల స్థాయికి పెంచగలిగారు ఆయన.
అవును. అంటే రాబోతున్న IT దీన్ని దృష్టిలో అవును అవును
సా సాంకే సాంకేతిక విద్యని ఒక లగ్జరీగా ఉండేది ఆ రోజుల్లో. డబ్బులున్నాళ్ళు కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్రలో డొనేషన్ కట్టి చదువుకునే పరిస్థితుల నుంచి సాంకేతిక విద్యని ప్రజలకు చేరువ చేశారు. రాష్ట్ర యువతకి సాంకేతిక విద్యని చేరువుగా అందించగలిగారు. సీట్ల సంఖ్య గణనీయంగా పెంచారు.
అంటే రాబోతున్న ప్రపంచవ్యాప్తంగా రాబోతున్న సాంకేతిక విప్లవాన్ని ముందుగానే పసిగట్టి ఆ విద్య అందుకునే స్థాయికి తెలుగు యువత చేరుకోవాలి అని అంటే మొట్టమొదట క్వాలిఫైడ్ యూత్ అందుబాటులో ఉండాలని చెప్పని దాన్ని ఆ విద్యను చేరువ చేశారు. రెండోది, అప్పటి వరకు రామారావు గారు మండల వ్యవస్థను తీసుకురావడం ద్వారా పాలనని ప్రజలకు చేరువ చేరువ చేశారు. కానీ chandrababu naidu గారు ప్రజల వద్దకు పాలన ద్వారా ప్ర అంటే ప్రభుత్వాన్ని ప్రజలకు చేరువ చేశారు.
అవును,
ఎన్టీ chandrababu naidu గారి ద్వారా సిటిజన్ చార్టర్ అమలు చేయటం ద్వారా ప్రజలకి పౌర సేవలు పొందే హక్కు కల్పించారు. ప్ర
దానికి టైం బాగుండు.
ప్రజలకి పౌర సేవలు పొందడం అనేది ఒక హక్కుగా, ప్రభుత్వ సేవలు ప్రజలకు అందించడం ఒక బాధ్యతగా యంత్రాంగానికి బాధ్యత నేర్పారు. పొందడం తమ హక్కుగా ప్రజలకి ఆ సిటిజన్ చార్టర్ని అమల్లోకి తీసుకురావడం ద్వారా నోడల్ అంటే నోడల్ ఆఫీసర్ వ్యవస్థ, ప్రజల వద్దకు పాలన, జన్మభూమి, శ్రమదానం, క్లీన్ అండ్ గ్రీన్, ఈ వరుస కార్యక్రమాలతోటి ప్రజల్లో ప ప్రశ్నించే తత్వాన్ని పెంచారు.
అవును అవును
అధికార వ్యవస్థని ప్రజలకు జవాబుదారీగా మలిచారు. ఈ క్రమంలో ప్రభుత్వ ఉద్యోగుల్లో వ్యతిరేకత మూటగట్టుకున్నారు. అదే సందర్భంలో ఆయన తీసుకొచ్చిన విద్యుత్ సంస్కరణలే ఈనాటికి దేశానికి రోల్ మోడల్గా నిలబడ్డాయి.
అవును
కానీ ఈ క్రమంలో ఆయన్ని ప్రపంచ బ్యాంకు జీతగాడన్నారు. ప్రజలు కూడా మెరుగైన పౌర సేవలు, మెరుగైన విద్యుత్ సరఫరా వీటిని పొందుతూ కూడా ఈ ప్రతిపక్షాల ప్రచార ప్రభావంతో రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఆయన ఓడించారు. అంటే ఆయన ప్రజలకి మెరుగైన సౌకర్యాలు అందించాలనే లక్ష్యంతో తీసుకొచ్చిన సంస్కరణల ఫలాలు ఈనాటికి అందుకుంటున్నారు. రెండు వేల నాలుగుకు ముందు ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు రెండు దశాబ్దాల తర్వాత కూడా ఇవాళ దేశానికి దిక్సూచిగా నిలబడ్డాయి.
అవును అవును.
కానీ ఎన్నికలలో ఆయన భారీ మూల్యం చెల్లించారు. తనకు అనుకూలమైన ఫలితాలు దక్కించుకోలేకపోయారు అనేది వాస్తవం. ఉపాధి కల్పన పరంగా ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు కొన్ని కొన్ని చూస్తే మనకి ఉపాధ్యాయ బదిలీల్లో ఆయన తీసుకొచ్చిన కౌన్సిలింగ్ వ్యవస్థ, రాజకీయ రాజకీయ ప్రమేయం లేని కౌన్సిలింగ్ వ్యవస్థను ఆయన తీసుకొచ్చి పారదర్శకమైన ఉపాధ్యాయ నియామకాలు, బదిలీల వ్యవహారాన్ని పరిచయం చేసినా కూడా ఆయా వర్గాల మన్నన ఆయన పొందలేకపోయాడు.
అప్పటి వరకు పైరవీలు రాజకీయ, అవును, ప్రమేయం లేక. అవును.
అంటే ఎప్ప నేను ఇందాక చెప్పింది అదే, ఆయన శాపగ్రస్తుడు.
అంటే ఇంకోటి కూడా లేండి, పని చేయమంటే ఉద్యోగులకు కోపం, జీతాలు తీసుకుంటారు, జీతాలు తీసుకునేటప్పుడు పని చేయాలి కదా, అది మెయిన్గా.
అవును అవును. అంటే హక్కులు హక్కుల గురించి మాట్లాడటం అలవాటైన యూనియన్లకి బాధ్యతల గురించి ప్రస్తావిస్తే అది రుచించల.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వాలు అప్పట్లో బాధ్యతలు. అవును.
మాకే బాధ్యతలు లేపుతారా, మమ్మల్ని లైబుల్ చేస్తారా, మమ్మల్ని ప్రశ్న ప్రజలు ప్రశ్నించటమా అని చెప్పనే ఒక భావజాలంలోకి ఉద్యోగ వర్గాలు కూడా చేరిపోయి వాస్తవంగా ఉద్యోగులకి అత్యంత ఎక్కువ లబ్ధి చేకూరింది కూడా ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే.
ఆయనే చంద్రబాబు నాయుడు. కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు ఇవ్వలేదు ఫిట్మెంట్లు, అంటే తక్కువ ఇచ్చేవాళ్ళు, ఇవ్వలేదు.
అవును, అటువంటి స్థితి నుంచి వాళ్ళ సివిక్ కమ్యూనిటీస్ పరంగా కూడా చూసుకుంటే అద్భుతమైన సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేయడం, ఎక్కడికక్కడ అంటే గ్రామాల నుంచి మండలాలకి, మండలాల నుంచి టౌన్స్కి కనెక్టింగ్ రోడ్స్ నిర్మాణం, తర్వాత నీటి వినియోగదారుల సంఘాలు కానీ డ్వాక్రా మహిళలకి డ్వాక్రా అంటే డ్వాక్రా వ్యవస్థను తీసుకురావడం ద్వారా మహిళా సాధికారతకి ప్రాధాన్యత ఇవ్వటం, మహిళల విద్యకి ప్రాధాన్యత ఇవ్వటం, ఎన్ని చెప్పుకున్నా కూడా chandrababu naidu గారు పాలకుడుగా ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు, ఆయన ముద్ర అనేది ఖచ్చితంగా సమాజాన్ని ఎక్కడికో చేర్చింది. ఇవాళ ఆయన ద్వారా పరిచయమైన IT IT enabled, దాని ద్వారా ఇవాళ కుటుంబాల్లో వచ్చిన మార్పు చేర్పులు, సాంకేతిక విద్యని యువత అందిపుచ్చుకోవటం, ఆ సాంకేతిక విద్య ద్వారా మెరుగైన ఉపాధి అవకాశాలు పొందటం, దాని ద్వారా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా యువత అద్భుతమైన అవకాశాలు అందిపుచ్చుకొని దాని ద్వారా ఇవాళ గ్రామీణ ప్రాంత ఆర్థిక ముఖచిత్రమే మారిపోయింది.
అవును.
ఒక రకంగా కుటుంబాలు అద్భుతమైన లైఫ్ స్టాండర్డ్స్ చూస్తూ ఉన్నాయి. దీనికి బీజం వేసింది, పెంచి పోషించింది, ఆ అవకాశాలు కల్పించింది, ఆ అవకాశాలు అందిపుచ్చుకునే విధంగా యువతని తయారు చేసింది chandrababu naidu గారు. కానీ ప్రతి అభివృద్ధి ఆయన వల్ల మొదలైన అభివృద్ధి ఒక సర్టెన్ స్టేజ్కి రీచ్ అవగానే ఈ ప్రజలు ఆయన్ని ఓడించటం వల్ల, అది ఉమ్మ ఉమ్మడి రాష్ట్రంలో చూసాం, విభజిత రాష్ట్రంలో కూడా ఒక రకంగా ప్రత్యేక పరిస్థితుల్లో రాష్ట్ర విభజన జరిగింది.
కంటిన్యూటీ. అవును. అవును.
రాజధాని లేని రాష్ట్రం, గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం, విద్యా వైద్యం ఉపాధికి పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న రాష్ట్రం, పారిశ్రామికీకరణ పెద్దగా లేని రాష్ట్రం, కరెంటు కోతలతో సతమతం అవుతున్న రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయన రెండు వేల పద్నాలుగులో పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మిగిలిన రాష్ట్రాల సరసన మనం కూడా తలెత్తుకొని నిలబడగలుగుతామని చెప్పని ఒక ఆత్మవిశ్వాసాన్ని సమకూర్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘోరంగా ఓడించారు.
కలిగించారు. అవును.
ఆ ఓడించిన పర్యవసానం ఇవాళ అన్ని ప్రమాణాల్లో అధోగతి పాలయ్యి మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై నాలుగు నాటికి నీవే శరణం, మళ్ళీ మమ్మల్ని తిరిగి గాడిని పెట్టగలిగే సమర్థుడు నువ్వే అని చెప్పని ఇవాళ రాష్ట్రాన్ని మళ్ళీ నాలుగోసారి ఆయన చేతుల్లో పెట్టారు.
ఇంకోటి
కనీసం ఇప్పుడైనా సరే,
ఇప్పుడైనా కూడా మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన గెలిపిస్తేనే నిలబడే అవకాశం ఉంటుంది.
అవును
ఈ ఐదేళ్లకే నిలబెట్టాలంటే అది అయ్యే పని కూడా కాదు అది.
అవును గతంలో జరిగిన పొరపాట్ల రీత్యా గతంలో ఏం నష్టం జరిగింది అనేది రియలైజ్ అయిన తర్వాత అయినా సరే మళ్ళీ మరొకసారి ఆయనకి ఇప్పుడు అప్పచెప్పిన బాధ్యతల్ని, ఆయనకి డెబ్బై నాలుగు సంవత్సరాల నుండి డెబ్బై ఐదు సంవత్సరాలకు అడుగుపెట్టారు. అయినా ఆయనకున్న క్రమశిక్షణ రీత్యా ఆయన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆయన ఎనర్జీ లెవెల్స్ అంటే వీలైనంత వరకు ప్రిజర్వ్ చేసుకుంటా రా ఇంకొక ఐదు సంవత్సరాలైనా సరే ఆయన్ని మాత్రమే కొనసాగిస్తేనే రాష్ట్రం దేశంలో మిగిలిన రాష్ట్రాల సరసన తలెత్తుకొని నిలబడటానికి ఆస్కారం ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో అంటే ఇప్పుడు ఒక సమగ్రమైన రాజధాని నిర్మాణం జరగాలి అన్నా, ఇరిగేషన్ ప్రాజెక్టులు సక్రమంగా పూర్తవ్వాలి, సకాలంలో పూర్తవ్వాలి, వాటి ఫలాలు ప్రజలకు చేరువ కావాలి అన్నా, పారిశ్రామికీకరణ జరగాలి అన్నా, పెట్టుబడులను ఆకర్షించగలిగే వాతావరణాన్ని సృష్టింపబడాలి అన్నా, వలసలు లేని ఉపాధి దక్కాలి అన్నా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సృష్టించిన ఆర్థిక విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని తిరిగి మళ్ళీ గాడిలో పెట్టాలి అన్నా, ఈ అప్పులు కుప్పగా మారిన ప్రస్తుత ఆర్థిక స్థితి నుంచి రాష్ట్రాన్ని మళ్ళీ చక్కదిద్దగలగాలి అన్నా, భవిష్యత్తు తరాలకి మెరుగైన జీవన ప్రమాణాలు నెలకొల్పబడాలి అన్నా, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పూర్తి సర్వతోముఖాభివృద్ధి తోడు జరగాలి అన్నా chandrababu naidu గారు ఆయన సుదీర్ఘకాలం పరిపాలనలో కొనసాగితేనే సాధ్యపడుతుంది.
యువతకు ఉపాధి,
కాబట్టి ప్రజలు రెండు వేల నాలుగులో చేసిన పొరపాటు, రెండు వేల పంతొమ్మిదిలో చేసిన పొరపాటు మరొకసారి చేయకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ తిరిగి ఆయనకే పదవి బాధ్యతలు కట్టబెట్టిన పక్షంలో రేపటి రోజున ఆయన ఎన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారని కాదు, ఆయన పాలనా హయాంలో ఎటువంటి ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద, ఆయన ఆయన వల్ల ఎటువంటి అభివృద్ధి జరిగింది, దానివల్ల మన జీవితాల మీద ఎటువంటి ప్రభావం పడింది అనేది ప్రత్యక్ష అనుభవం కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు ప్రజలు ఖచ్చితంగా ఆయనకి ముఖ్యమంత్రి పదవి కొత్త కాదు, కానీ ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగటం అనేది ప్రజలకు అవసరం. ఆయన మాత్రమే రాష్ట్రానికి గాడిలో పెట్టగలరు అని చెప్పని ఏ నమ్మకాన్ని అయితే ప్రదర్శించి మొన్న ఘన విజయం ఆయన కట్టబెట్టారో అదే నమ్మకాన్ని రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా కొనసాగించాలి. ఆ కొనసాగించడం ద్వారా అన్ఇంటరప్టెడ్గా ఆయన రచించిన అభివృద్ధి ప్రణాళికలు ఒక దశాబ్ద కాలంలో పూర్తి ఫలాలను ప్రజలకు అందించే స్థాయిలో అవి మెటీరియలైజ్ అవటానికైనా, అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల విధ్వంసమైన రాష్ట్ర బ్రాండింగు మళ్ళీ తిరిగి పునరుజ్జీవనం పొందటానికైనా, అభివృద్ధి ప్రణాళికలు ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడటానికైనా ఖచ్చితంగా chandrababu naidu గారు ఇంకొక ఐదు సంవత్సరాల పాటైనా ఆయన ముఖ్యమంత్రిగా ఎంపిక చేసుకోవాలి. ఆయన అభివృద్ధి, ఆయన పాలన సక్రమంగా ప్రజలకు చేరువయ్యే విధంగా కొనసాగటానికి ప్రజలు సహకరిస్తారని ఆశిద్దాం.
Thank you.
Like, share and subscribe to Rajaneethi channel.